హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే నేను ఈ వీడియోలో అసలు యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేయాలి, YouTube లో వీడియోస్ ఎలా పెట్టాలనేది చెప్తాను. ఇది కంప్లీట్గా ఎవరికంటే వాళ్ళకి అసలు అంటే ఎవరైతే బడికెళ్ళకుండా కానీ ఇట్లా బయట పనులు చేస్తూ ఉంటారో, హౌస్ వైఫ్స్ ఇలా ఉంటారు కదా, వాళ్ళకైతే ఇదైతే ఉపయోగపడుద్ది అనమాట. ఎవరైతే పొలం పనికి వెళ్తా లేకపోతే ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండి అవి YouTube లో పెట్టాలని చూసి బట్ వాళ్ళకి చదువు లేక కానీ అప్లోడ్ చేయడం ఎలాగో తెలియక వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నా ఆగిపోయే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఈ వీడియో అనమాట. ఎందుకంటే నేను రీసెంట్గా ఇంటికి వెళ్ళినప్పుడు మా అక్క అయితే యూట్యూబ్ చేయాలనుకుంటుంది, కానీ ఆమెకైతే ఏమీ తెలియదు అనమాట. కాబట్టి నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఎండ్ టు ఎండ్ క్లారిటీ అయితే ఇస్తానన్నమాట. అసలు యూట్యూబ్ ఎలా చేయాలి, మనకి ఏమీ రాకపోయినా పర్లేదు, మొత్తం అట్లా ప్రాసెస్ ఒక స్టెప్ నుండి ఒకటి, ఒక స్టెప్ నుండి ఒకటి అట్లా అసలు ఎలా వెళ్ళాలి, యూట్యూబ్ వల్ల ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ నేను చెప్తాను అనమాట. యూట్యూబ్ వల్ల ఉపయోగాలు ఏంటంటే, మనం యూట్యూబ్ స్టార్ట్ చేసి మన ఛానల్ క్లిక్ అయ్యి మనకి వ్యూస్, సబ్స్క్రైబర్స్ ఇలా వస్తే ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత మనకైతే యూట్యూబ్ నుండి మనీ అయితే వస్తుందన్నమాట. ఇది అందరికీ తెలుసు, కానీ చాలామంది ట్రై చేద్దామని కూడా ఇంట్రెస్ట్ ఉన్నా కానీ చాలామంది అయితే ట్రై చేయలేరు అనమాట. వాళ్ళకైతే ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుద్ది. నేనైతే నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఒక మొత్తం మనం దీన్ని పార్ట్స్ వైజ్గా చెప్పుకుందాం. ఫస్ట్ సింపుల్ నుండి లాంగ్ వీడియోలకి ఎలా వెళ్ళాలో చూద్దాం. మనకి YouTube లో 2 టైప్స్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి. ఒకటి షార్ట్ వీడియోలు, 2 ఫుల్ వీడియోలు. ఫుల్ వీడియోలు నేను తర్వాత చెప్తాను. ఫస్ట్ యాజ్ నాకు అసలు ఏమీ తెలియదు, YouTube లోకి వస్తాను, నేను ఒక షార్ట్ వీడియో పెట్టాలి. మళ్ళీ ఈ షార్ట్ వీడియోలో కూడా 2 టైప్స్ ఉంటాయి. YouTube లోనే ట్రెండింగ్ సాంగ్స్, ట్రెండింగ్ డైలాగ్స్ ఇవి ఉంటాయి. వీటికి మనం సాంగ్ అయితే పెట్టుకోవచ్చు. లేదు నా ఓన్గా నేను ఒక వాయిస్ ఓవర్ ఇచ్చి దాన్ని నేను YouTube లో అప్లోడ్ చేయాలి, ఇది ఒకటి ఉండిద్ది. మూడోది ఏంటంటే, అదే నేను మామూలుగా బయటకు వెళ్ళినప్పుడు మొత్తం వ్లాగ్ చేస్తాను, అంటే తీసుకుంటాను, దాన్ని కట్ చేసి దానికి డబ్బింగ్ చెప్పాలి. డబ్బింగ్ చెప్పేసి దాన్ని నేను అప్లోడ్ చేయాలి. ఇవి ఎలా చేయాలి, దానికి టైటిల్ అని ఉంటుంది, టైటిల్ ఎలా పెట్టాలి, డిస్క్రిప్షన్ ఉంటుంది, డిస్క్రిప్షన్ ఎలా పెట్టాలి, SEO hash tags ఉంటాయి అవి ఎలా పెట్టాలి, రిలేటెడ్ వీడియోస్ ఉంటాయి అవి ఎలా పెట్టాలి, ఇవన్నీ చెప్తాను. మరి మీరు అనుకోవచ్చు నాకు చదువు రాదు, ఇంగ్లీష్ రాదు, మరి నేను ఎట్లా అదంతా చేయాలనేది. నేను ఎండ్ టు ఎండ్ మీకు చదువు రాకపోయినా పర్లేదు, నేను నీట్గా అయితే చెప్తాను అనమాట. ఓకే, ఇప్పుడు మనకి దాంట్లోకి అయితే వెళ్ళిపోదాం. దీనికి కావాల్సింది ఏంటంటే మనకి 3 ఉండాలి. ప్రస్తుతానికి ఓన్లీ షార్ట్ వీడియోలకి 3 అయితే ఉండాలి. ఫస్ట్ ఫస్ట్ మీరు ఒక ఫోన్ తీసుకున్నారంటే అందులో యూట్యూబ్ అయితే వచ్చింది. ఎందుకంటే మీరు ఫోన్ తీసుకునేటప్పుడే దాంట్లో గూగుల్తో లాగిన్ అవుతారు కాబట్టి మీకు ఒక యూట్యూబ్ అనేది వచ్చింది. దాన్నే డిఫాల్ట్గా పెట్టేసుకోండి. కొత్తగా మళ్ళీ ఛానల్ క్రియేట్ చేసుకోవడం అంతా ఏమొద్దనమాట. పెట్టుకొని ఇప్పుడు దాంట్లో మీరు వీడియోస్ అప్లోడ్ చేయాలి. వీడియోస్ అప్లోడ్ చేయడం ఈజీ. దానికి టైటిల్ ఏం పెట్టాలి, డిస్క్రిప్షన్ ఏం పెట్టాలి, అవి ఎలా పెట్టాలి, మరి నాకు ఇంగ్లీష్ రాదు, నేను టైప్ చేయలేను, అవి ఎలా తీసుకోవాలి అనేది నేను చెప్తాను. మనకి ఇప్పుడైతే ఏఐ అనేది కొత్తగా అయితే వచ్చిందనమాట. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రోబోలాగా. దాన్ని మనం అడిగితే అది మనకు కావాల్సిందన్నీ ఇచ్చిద్ది అనమాట. దాన్ని నేనైతే ఇప్పుడు మీకు స్క్రీన్ మీద వేసి చూపిస్తాను, చూడండి. ఇప్పుడైతే నా స్క్రీన్ మీద అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఫస్ట్ మీకు తెలియాల్సింది ఏంటంటే మనకి ఫోన్లో కాపీ పేస్ట్ అని ఉంటుంది. అంటే ఒక దగ్గర ఒకటి ఉంది, అంటే ఒక టైటిల్ ఏదో ఒక దగ్గర ఉంది, దాన్ని తీసుకొచ్చి నేను వేరే దగ్గర పెట్టాలి. ఎందుకు నాకు టైపింగ్ అనేది రాదు కాబట్టి. సో ఇప్పుడు నేను అసలు నాకు టైపింగ్తో అవసరం లేదు, ఎందుకంటే నాకు మైక్ ఇస్తారు ఫోన్లో, ఆ మైక్నే వాడుకొని నేను అన్నీ నాకు కావాల్సింది తెచ్చుకుంటా. తెచ్చుకున్నప్పుడు దాన్ని కట్ చేసి నేను అట్లా తీసుకొని రావాలి. అంటే మరీ బేసిక్గా అంటే కంప్లీట్గా ఏమీ రాదనంటే కొంచెం మీరు దీన్ని బాగా అబ్జర్వ్ చేసి చూసుకోవాలన్నమాట. ఇప్పుడు నేనేం చేసా, ఇది వచ్చి చాట్ జీపీటీ అని ఇచ్చా. అంటే అసలు మనకి రాదు కాబట్టి గూగుల్ కొట్టేసా. కొట్టేసిన తర్వాత ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ కట్ మనకి ఫస్ట్ మీకు ఏం చూపిస్తాను, నన్ను కాపీ పేస్ట్ కదా, ఇక్కడ సంథింగ్ ఏదో ఉంది, ఇది ఉందనుకున్నాం. ఓకే, సంథింగ్ నేను ఒక దగ్గరకు వచ్చాను, అక్కడికి వచ్చాను అనుకున్నాం. ఓకే, వచ్చిన తర్వాత ఇప్పుడు ఇది ఉంది. దీన్ని ఎక్కడైనా మీరు ఫోన్లో దాన్ని అలాగే ఒత్తి పట్టుకోవాలి. ఒత్తి పట్టుకుంటే మీకు ఫస్ట్ COPY అని కనిపించింది, అది కాపీ అనమాట. ఇక్కడ రెండు కింద చెవుల్లాగా ఉన్నాయి, చెవులను మనం లాగితే ఎంత బ్లూ కలర్ అనేది వచ్చింది. మనకి ఎంత బ్లూ కలర్ వస్తే అట్లా లాగి వదిలేయాలి. వదిలేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఆప్షన్స్ వస్తాయి, వాటిలో ఫస్ట్ది COPY, దీన్ని కొట్టాలన్నమాట. ఇప్పుడు మనకి కాపీ అయిపోయింది. దాన్ని మనం ఎక్కడైనా మళ్ళీ పేస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పేస్ట్ చేయాలంటే ఇక్కడ మనకి ఇట్లా నొగ్గగానే వెలుగుతా ఆగుతా వెలుగుతా ఆగుతా ఉండిద్ది కదా, దాని మీద ఒత్తి పట్టుకోవాలి. ఒత్తి పట్టుకుంటే ఫస్ట్ వచ్చింది PASTE అని, దాన్ని క్లిక్ కొడితే నేను ఇందాక ఏదైతే అక్కడ కాపీ చేశానో ఇక్కడ పేస్ట్ చేసుకున్నాను అనమాట.
ఇది కాపీ పేస్ట్ అంటారనమాట. మనం టైటిల్స్ కానీ డిస్క్రిప్షన్స్ కానీ ఏఐలో జనరేట్ చేస్తాం కదా, వాటిని మనం అక్కడ కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేయాలి. సో ఇప్పుడు మీకు కాపీ పేస్ట్ అనేది అర్థమైంది. ఇప్పుడు మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్దాం. నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలంటే మనకి ఏఐ అని చెప్పా కదా, ఆ ఏఐ మనం ఏం ఆడదామంటే చాట్ జీపీటీ. గుర్తుపెట్టుకోండి, చాట్ జీపీటీ. ఇప్పుడు నేను ఇక్కడ అందరికీ గూగుల్ అనేది ఉంటుంది, ఇక్కడ జీ అని దాని మీద మైక్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కాను అనుకో, లేదు ఇక్కడ లేకపోతే మనకి ఇట్లా ఇది గూగుల్ అంటారు అనమాట. దీన్ని ఓపెన్ చేసినా ఇక్కడ వస్తుంది. ఇక్కడ మైక్ సింబల్ ఉంటుంది, ఆ మైక్ సింబల్ దగ్గరికి నేను వచ్చేసి దాన్ని కొట్టేసి మైక్ సింబల్ దగ్గరికి
ChatGPT.
చెప్తా, నాకు వస్తుంది. ఫస్ట్ వచ్చింది కదా చాట్ జీపీటీ అని, దాని మీద క్లిక్ కొడతా. క్లిక్ కొట్టిన తర్వాత నాకు ఇట్లా ఓపెన్ అయింది. మీకు కొంచెం ఏదన్నా అంటే నా కొంతమందికి ఒక 5th 6th అట్లా చదివి ఉంటారు కదా, వాళ్ళకైతే ఈ చదవడానికి వస్తుంది అనమాట. What can I help with అని అట్లా వస్తుంది. వాళ్ళైతే చదువుకుంటారు, అసలు ఏమీ లేని వాళ్ళైనా పర్లేదు. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి, మళ్ళీ ఇక్కడ మైక్ ఉండిద్ది. ఈ మైక్లో నేనేం చెప్తానంటే ఫర్ ఎగ్జాంపుల్ సంక్రాంతి వీడియో తీసుకుందాం మనం. ఇప్పుడు సంక్రాంతి వీడియోకి ఒక అంటే సంక్రాంతి రిలేటెడ్ ఒక పాటకి నేను ఒక వీడియోని పోస్ట్ చేయాలనుకున్నా, షార్ట్ వీడియో అప్లోడ్ చేయాలనుకున్నా. దానికి కావాల్సిన టైటిల్ అవి చెప్పుకోవాలి కదా దానికి. సో దానికి ఎట్లా అంటే మనం ఇక్కడ అడగాలన్నమాట. ఇక్కడ ఫస్ట్ టైం అయితే మీకు ఇట్లా వస్తుంది అనమాట. మీకు తెలిసిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి వచ్చి సెటప్ చేయమంటే చేస్తారనమాట. ఓకే, లేదంటే ఫస్ట్ది పైన టాప్ది మీకు ఏదైతే పైన కనపడిద్దో అట్లా
అది నొక్కేయండి. ఇప్పుడు నేను చెప్తాను. నాకు సంక్రాంతి పండగ యొక్క సాంగ్కి యూట్యూబ్ వీడియో పెట్టాలి అనుకున్న షార్ట్ వీడియో, దానికి టైటిల్, డిస్క్రిప్షను, SEO, hash tags ఈ మూడు తెలుగులో ఇవ్వు. ఇలా కావాల్సింది చెప్పుకున్నాక
రైట్ కొట్టిన తర్వాత మనకి తెలుగులోనే వచ్చింది. ఓకే, తెలుగులో వచ్చిన తర్వాత ఇక్కడ పైన బాణం గుర్తుంది కదా, దాన్ని అయితే నొక్కాలన్నమాట. నొక్కితే మనకైతే వెళ్ళిద్ది అనమాట. వెళ్ళిన తర్వాత అది ఇచ్చిద్ది, అది కూడా తెలుగులోనే ఇచ్చిద్ది. నేను ఎందుకంటే తెలుగులో అడిగా కాబట్టి. ఇక్కడ మన తెలుగు వచ్చిన వాళ్ళకి ఇది ఒక అడ్వాంటేజ్. ఇక్కడ ఇచ్చింది, అయ్యో అలా చెప్పొచ్చు గారా, సరే సంక్రాంతి పండగకి యూట్యూబ్ వీడియో కావాల్సిన అన్నీ ఇస్తున్నాను, పల్లెటూరు వైబు, పాతకాలం ఫీలింగ్ వచ్చేలా. ఇక్కడ మనకి పైన ఇక్కడ ఒక రీల్ అంటే సినిమా వేసే ప్రొజెక్ట్ వేసే బొమ్మ ఉండిద్ది కదా, మోస్ట్లీ అట్లానే ఇచ్చిద్ది మీ అందరికి కూడా. లేదంటే యూట్యూబ్ టైటిల్ అని TITLE ఇది ఖచ్చితంగా ఉండిద్ది. ఓకే, TITLE అనేది ఖచ్చితంగా ఉండిద్ది అనమాట. దాన్ని అయితే చూసుకోండి. దాని కింద అయితే ఇదైతే ఉండిద్ది టైటిల్. దాన్ని చెప్పా కదా కాపీ పేస్ట్ అని ఒత్తి పట్టుకున్నా, బ్లూ వచ్చింది. కింద చెవును పట్టుకొని చివరి దాకా లాగేసా.
ఓకే, ఇట్లా వచ్చింది. ఇక్కడ ఫస్ట్ COPY 4 ఉంటే దాన్ని నొక్కాలి. ఇప్పుడు నాకు టైటిల్ ఉంది, అట్లానే డిస్క్రిప్షన్ ఉంది, SEO hashtags అని ఉంది, ఇవన్నీ ఉన్నాయి. సరే, అసలు నాకు YouTube లో వీడియో ఎట్లా అప్లోడ్ చేయాలి ఇప్పుడు చూపిస్తా. ఫస్ట్ మెయిన్ స్టెప్ అయితే మనం కంప్లీట్ చేసాం. ఇప్పుడు అది ఈజీ అనమాట. సో దానికి ఏంది, నా దగ్గర ఏదో ఒక వీడియో అయితే ఉండాలన్నమాట. ఆ వీడియోని నేను పెట్టాలి కాబట్టి ఫస్ట్ స్టెప్ నేనేం చెప్తున్నా, మనం YouTube లో మనం ఏమి అక్కడున్న సాంగ్స్కే మనం ఒక పాట పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు నేను సంక్రాంతి రిలేటెడ్ కావాలి కాబట్టి ఇక్కడ సెర్చ్ బార్ కొడతా. మళ్ళీ ఇక్కడ వచ్చి ఇట్లా ఇచ్చా, సంక్రాంతి తెలుగు సాంగ్స్ అని ఇచ్చా. కిందకు వచ్చిన తర్వాత షార్ట్ వీడియోస్ వచ్చినాయి కదా, ఈ షార్ట్ వీడియోలో ఏదో ఒకటి ఓపెన్ చేస్తాను అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఓపెన్,
ఇక్కడ నచ్చిన పాట అయితే పెట్టుకోవాలండి. నేను ప్లే చేయను, కాపీరైట్ ఇష్యూస్ వస్తాయి.
ఇది ఓపెన్ చేసా. దీనికి నేను చెయ్యాలి అనుకున్నా, కానీ వీడైతే రిమిక్స్ అయితే ఇవ్వలేదన్నమాట. మనకి రిమిక్స్ అంటే కింద ప్లస్ అని ఉండిద్ది, అది ఉంది మాత్రమే మనం అక్కడున్న సాంగ్ అయితే పెట్టగలుగుతాం. వీళ్ళైతే ఇవ్వలేదన్నమాట. ఇవ్వలేదు కాబట్టి మనం ఇంకా పైకి అంటే ఇప్పుడు దీనికి ఇచ్చారు, లేదంటే పైకి వెళ్తే
కూకున్న కూద.
ఇట్లా మనం కావాల్సిన పాటనైతే ఎంచుకొని మనం అయితే చూసుకోవచ్చు అనమాట.
కృష్ణ కృష్ణ.
సో ఇప్పుడు నేను ఈ పాటకైతే పెడదాం అనుకున్నాను, ఎందుకంటే ఇక్కడ ప్లస్ ఇచ్చారు కాబట్టి. ఈ ప్లస్ దగ్గర నేను క్లిక్ కొడితే first use this sound first వచ్చింది, దాని మీద కొడితే ఫస్ట్ వచ్చే ఆప్షన్ అనమాట. దీన్ని నొక్కాలి. మీ దాంట్లో కూడా సేమ్ టు సేమ్ ఈ వీడియో చూసి సేమ్ ఫాలో అయిపోయింది అనమాట. ఓకే, ఇదంతా మీరు సెటప్ అయ్యే ఉంటుంది మీ దాంట్లో, అదంతా మీరు తర్వాత చూసేసుకోవచ్చు అనమాట. ఓకే, అన్నిటికంటే ఇవ్వాలన్నమాట. ఓకే, సో వచ్చేసింది.
అలా పర్మిషన్స్ అయితే ఇచ్చుకున్నాక మీకు ఇట్లా కెమెరా అయితే ఓపెన్ అవుతుంది. కెమెరా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ యాడ్ అని ఉంటుంది. అది కొట్టిన తర్వాత ఫస్ట్ టైం కాబట్టి నాకు ఇట్లా అడుగుతుంది, మీకేం అడగదు అనమాట. ఇలా కొట్టిన తర్వాత మీకైతే మీ గ్యాలరీలోకి అయితే తీసుకెళ్ళిపోద్ది అనమాట. దాంట్లో స్క్రోల్ చేసుకొని మీ వీడియో ఎక్కడైతే ఉండిద్దో దాన్ని అయితే మనం సెలెక్ట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు నేను నా వీడియో ఎక్కడుందో దాన్ని సెలెక్ట్ చేసుకోవడానికి స్క్రోలింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. మనకి ఇక్కడ ఇమేజెస్ పెట్టుకోవచ్చు, వీడియోస్ పెట్టుకోవచ్చు. ఇమేజెస్ కూడా మల్టిపుల్ పెట్టుకోవచ్చు అనమాట. సో మల్టిపుల్ సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ప్రతిదీ మనం షార్ట్ వీడియో అనేది 3 minutes up to 3 నిమిషాల వరకు అయితే పెట్టుకోవచ్చు అనమాట. కాబట్టి దానికి తగ్గట్టు పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ఏదో ఒక వీడియో అయితే చూస్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ వీడియోని అయితే నేను సెలెక్ట్ చేసుకుందాం అనుకుంటున్నాను.
సో మనం సెలెక్ట్ చేసుకోవాలంటే ఏం లేదండి, జస్ట్ దాని మీద అలా నొక్కాలి అంతే, మనం సెలెక్ట్ అయింది. సెలెక్ట్ అయ్యి అక్కడ ఒకటని వచ్చింది కదా, ఫస్ట్ వీడియో అనమాట. అప్ టు 3 మినిట్స్ వరకు నేను ఎన్ని వీడియోలైనా పెట్టుకోవచ్చు అనమాట. అంటే 3 నిమిషాల వరకు ఎన్నైనా పెట్టుకోవచ్చు. చూడండి, నేను ఇంకా వేరేది నొక్కగానే అక్కడ 2 అని వచ్చింది, 1 2. సో ఇప్పుడు నేను ఒకటే వీడియో పెట్టాలనుకున్నాను కాబట్టి ఆ రెండో వీడియోనైతే నేనైతే తీసేస్తాను. మీరు చిన్న చిన్న ముక్కలు ఏదన్నా వీడియోలు తీసి అవి పెట్టుకోవాలనుకుంటే అలా 2 3 సెలెక్ట్ చేసుకోండి. కొట్టిన తర్వాత నెక్స్ట్ అని కొట్టేసిన తర్వాత ఎట్లా అయితే వచ్చింది అనమాట. మనకి వచ్చిన తర్వాత ఇక్కడ పాట అయితే ప్లే అవుతుంది, మనకి ఎట్లా ఉందని చూసిద్ది. తర్వాత ఇక్కడ DONE ఉంది కదా, దాన్ని కొట్టిన తర్వాత ఇట్లా రౌండ్గా వచ్చి వైట్ కలర్లో వచ్చింది అనమాట. ప్రాసెసింగ్ అవుతుంది అని అంటారు దీన్ని. ఇది కొంచెం టైం పట్టిద్ది మీ వీడియో క్వాలిటీని బట్టి, కాబట్టి మీరు వెయిట్ చేయాలి ఈ ప్రాసెసింగ్ అయ్యేంత వరకు. సో మీరేం చేస్తారంటే 3-4 వీడియోలు కలిపైనా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ వన్స్ ప్రాసెసింగ్ అయిపోయిన తర్వాత మనకి ఇట్లా కనపడిద్ది. ఇక్కడ ఏంటంటే మనవి పైన మైక్ వత్తగానే ఇక్కడ 2 అయితే కనపడతాయి, ఒకటి your audio song అని. నేను ఇప్పుడు ఈ 2 ఆపేసా. ఎందుకు ఆపేసా అంటే మనకి మన వీడియోలో ఉన్న మన ఆడియో ఉంటుంది కదా, అంటే పక్కన ఎవరన్నా నడిచింది మనం మాట్లాడేది అది ఉంటుంది, మనం ఏదైతే సెలెక్ట్ చేసుకున్నామో ఆ సాంగ్ కూడా ఉంటుంది. మనం మన ఆడియోని కంప్లీట్గా ఆపేసుకోవాలి, ఎందుకు డిస్టర్బెన్స్ రాకుండా ఉండద్దు అనమాట. ఓన్లీ సాంగ్ ఒకటే ప్లే అవ్వాలి. నేను ఇక్కడ మీకు చెప్పడానికి 2 ఆపేసాను అనమాట. సో ఇక్కడ your audio ఉంది కదా పైన ఫస్ట్ది, దాన్ని అయితే 0 పెట్టుకోవాలి, 0 పెట్టుకోవాలి, కిందకు వచ్చేయాలి. కింద మాత్రం 100 పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ కొట్టేయాలి. కొట్టిన తర్వాత ఇట్లా అయితే వచ్చింది. ఇక్కడ మనకి ప్రతి వీడియోకి థంబ్నైల్ అనేది అయితే ఉండిద్ది అనమాట. సో థంబ్నైల్ అనేది ఉన్నప్పుడు మనం ఆ థంబ్నైల్ ఎట్లా సెట్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ పెన్ ఉంది కదా వీడియో మీద, పెన్ను చివర, ఆ పెన్ను మీద మనం క్లిక్ కొట్టాలి. అంటే ఆ పెన్ను మీద ఒత్తితే మనకి థంబ్నైల్ అనేది సెట్ చేసుకోవాలి. థంబ్నైల్ అంటే ఏం లేదు, నా వీడియో లోడ్ అయ్యేటప్పుడు అంటే ఫస్ట్ ఎలా కనపడలేదు అనేది, అంటే మన వీడియోలో మంచిగా ఏదన్నా నీట్గా కనపడి ఉండిద్ది కదా ఏదో ఒక పార్ట్, దాన్ని సెలెక్ట్ చేసుకోవడం అనమాట. నేను ఇక్కడ సెలెక్ట్ చేస్తున్నాను చూడండి, కింద దాన్ని పట్టుకొని అలా ఇలా మూవ్ చేస్తే అంటే పక్కకి అటు ఇటు జరిపితే జరిగిద్ది అనమాట. మన వీడియోలో ఎక్కడ ఏ పాయింట్ జనాలకు కనపడాలి ఫస్ట్ స్టార్టింగ్లో అనేది ఇక్కడ సెట్ చేసుకోవడం అంటారు. దీన్నే థంబ్నైల్ అంటారు. మనం లాంగ్ వీడియోలకి చెప్పుకునేటప్పుడు అసలు దీన్ని ఎలా జనరేట్ చేయాలో చెప్తాను అనమాట. షార్ట్కి అయితే ఇందులోనే సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాను కానీ నా ఫోన్ అనేది ఈ రికార్డర్లో అది సపోర్ట్ చేయట్లేదు కాబట్టి ఇక్కడ ఈ రైట్ ఉంది కదా అది కొడితే వస్తుంది అనమాట. కానీ ఇదైతే సపోర్ట్ చేయట్లేదు, నేను రాంగ్ కొట్టేసాను. మీరు సెలెక్ట్ చేసుకొని పెట్టుకోండి.
ఇప్పుడు మనం టైటిల్, డిస్క్రిప్షన్ అవి యాడ్ చేయాలి. మనం ఫస్ట్ జనరేట్ చేసి పెట్టుకున్నాం కదా ఏఐలో. సో ఇప్పుడు నేను అక్కడికి వెళ్తున్నా. ఏఐ ఓపెన్ చేసి నాకు ఏఐ మొత్తం ఇచ్చేసింది. దీన్ని సింపుల్గా నేను ఏం చేస్తా, కాపీ చేసి పేస్ట్ చేసుకుంటా. ఒత్తి పట్టుకొని బ్లూ దాన్ని మనం ఎంతవరకు కిందకి లాగితే అక్కడ బ్లూ కలర్లో వస్తుంది, దాన్ని కాపీ చేసుకుంటా, COPY. తర్వాత మళ్ళీ యూట్యూబ్ ఓపెన్ చేసి అక్కడికి వచ్చి మళ్ళీ ఒత్తి పట్టుకుంటా. ఒత్తి లాంగ్ అంటే ఒత్తి పట్టుకుంటే పేస్ట్ వస్తుంది, పేస్ట్ కొట్టేసా. ఇక్కడ నాకు టైటిల్ వచ్చేసింది. మీరు చేసే వీడియోలను బట్టి యూట్యూబ్ కింద కొన్ని హ్యాష్ ట్యాగ్స్ అనేది ఇచ్చిద్ది అనమాట. దాన్ని మీరు కావాలంటే పెట్టుకొని, లేకపోతే లేదనమాట. నేను సరదాగా ఇక్కడ ఒకటి పెట్టాను అనమాట. ఇలా పెట్టిన తర్వాత టైటిల్ అయిపోయింది. ఇక మనం నెక్స్ట్ వచ్చేసి వేరే వాటికి వెళ్దాం. కింద షో మోర్ అని ఉంటుంది మీకు, అది నొక్కండి, లేదంటే డైరెక్ట్ ఇట్లా అయినా వస్తుంది. సో ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ ఉంది కదా పబ్లిక్, అది పబ్లిక్ అనే ఉండాలి. లేదు ప్రైవేట్ ఉన్నా, లేదు లిస్టింగ్ ఉన్నా అలా ఉంటే మీకైతే జనాలకి కనపడదు అనమాట వీడియో. పబ్లిక్ అనే ఉండాలి, PUBLIC అనే మాత్రమే ఉండాలి. ఇక రెండో ఆప్షన్ నొక్కినప్పుడు ఇక్కడ కిందది రెండోది సెలెక్ట్ చేసుకోవాలి, నో అని సెలెక్ట్ చేసుకోవాలి, ఎస్ కాదు నో అని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఏది ఈ మనుషుల బొమ్మ ఉంది కదా అక్కడ. ఇంకా మూడోది ఇదే డిస్క్రిప్షన్ అంటారు, యాడ్ డిస్క్రిప్షన్ అని ఉంది కదా, దీన్ని డిస్క్రిప్షన్ అంటారు మూడోది. ఇక్కడికి మనం డిస్క్రిప్షన్ కూడా జనరేట్ చేసాం కదా, దీన్ని కూడా ఇక్కడ కాపీ చేసేసుకొని అక్కడ పేస్ట్ చేసేసుకోవడమే. కాపీ చేసుకోవాలంటే మనం ఏం చేయాలి, ఒత్తి పట్టుకోవాలి, బ్లూ దాన్ని కిందకి అంటే చెవును పట్టుకొని మనకి ఎంతవరకు కావాలో అంతవరకు లాగాలి, కాపీ మీద క్లిక్ కొట్టాలి. తర్వాత అక్కడ నుండి మనం యూట్యూబ్కి వచ్చేసి ఇక్కడ మళ్ళీ ఒత్తి పట్టుకొని PAST paste మీద కొట్టాలి. ఇక వచ్చేసింది, డిస్క్రిప్షన్ కూడా వచ్చింది. ఇదే డిస్క్రిప్షన్లో మనం హ్యాష్ ట్యాగ్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. సేమ్ ప్రాసెస్, మళ్ళీ ఇక్కడ కాపీ చేసుకుంటా అక్కడికి వెళ్ళి పేస్ట్ చేసుకుంటా. కాపీ ఎట్లా చేస్తాం, మనకి ఏదన్నా ఒక దగ్గర ఒత్తి పట్టుకుంటే మనకి ఇట్లా వస్తుంది బ్లూ కలరు. ఆ కింద చెవులను పట్టుకొని నేను అడ్జస్ట్ చేసుకుంటాను అనమాట. నాకు ఎంతవరకు కావాలో అంతవరకు కాపీ చేసుకున్నా ఇక్కడికి వచ్చా డిస్క్రిప్షన్లోనే ఈ SEO hash tags అనేవి పెట్టేసుకుంటున్నాను అనమాట. పేస్ట్ ఇక్కడ పేస్ట్ చేసేసుకున్నా. సో ఇట్లాగా ఇప్పుడు మనకి టైటిల్ అయిపోయింది, డిస్క్రిప్షన్ అయిపోయింది, పబ్లిక్లో ఉంది, ఇక్కడ నో అని ఉంది. ఇంకా మూడోది రిలేటెడ్ వీడియోస్. ఇక్కడ లొకేషన్ కింద రిలేటెడ్ వీడియో అని ఉంది కదా, అంటే ఒక బొమ్మలాగా అంటే ట్రయాంగిల్ లాగా, దాని మీద క్లిక్ కొట్టాలి. ఎందుకు, ఈ వీడియో వచ్చేటప్పుడు కింద ఏరా వీడియో పెట్టుకోవడానికి ఇది ఉపయోగపడిద్ది. దాన్ని నొక్కగానే మీకు పాత వీడియోలు ఏమన్నా ఉంటే ఓపెన్ అవుతాయి, ఫస్ట్ వీడియో అయితే అదేమో ఉండదన్నమాట. నేను ఇక్కడ ఒక వీడియోని సెలెక్ట్ చేసుకున్నాను, మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మొత్తం అయిపోయింది, ఇంకా అప్లోడ్ కొట్టేయడమే.
ఒక్కసారి అప్లోడ్ కొట్టేయగానే మీకు ఇట్లా వచ్చింది అనమాట. వచ్చేసి మీకు ఇక్కడ అప్లోడ్ అయితే అవుతుంది. నేను ఇప్పుడు స్క్రీన్ రికార్డర్లో ఉన్నా కాబట్టి ఇదైతే అప్లోడ్ అయితే అవ్వలేదన్నమాట. ఎందుకంటే రికార్డర్ అనేది మనకైతే పనిచేయలేదు. సో కానీ మీకు ఇక్కడ అప్లోడ్ అయ్యేది ప్రాసెసింగ్ అదంతా పడిద్ది. అప్లోడ్ అయిన తర్వాత ఇక్కడ కనపడతా ఉంటాయి అన్నమాట. అర్థమైంది కదా? మీరు మళ్ళీ అట్లా చూసుకోవాలంటే మీకు చివర ఎడమ చేతి వైపు మూల మీద ఇది ఉండిద్ది కదా, మీ బొమ్మ ఏదో ఉండిద్ది, దాన్ని ఎడమ చేతి వైపు మూల మీద దాన్ని కొడితే ఇక్కడ ఫస్ట్ your videos అనేది ఉండిద్ది. దాన్ని క్లిక్ కొట్టి మీ వీడియోస్ అయితే చూసుకోవచ్చు అనమాట. ఆ your videos మీద క్లిక్ కొడితే మీరు ఏదైతే అప్లోడ్ చేశారో అవన్నీ మీకు వస్తాయి. సో ఓకే, ఇట్లా వస్తాయి వరుసగా. ఓకే, మీరు చూశారు కదా, ఈ వీడియోని స్టార్టింగ్ నుండి చూశారు కాబట్టి మీకు అర్థమయ్యి ఉండిద్ది అని అనుకుంటున్నాను అనమాట. మీరు కావాలంటే మళ్ళీ చూడండి.
వీడియో అయితే చూశారు కదా, మీకైతే ఖచ్చితంగా అర్థమయ్యే ఉండిద్ది అనుకుంటున్నాను. ట్రై చేయండి. ఎంతోమందికి వీడియోలు చేయాలని ఉంటుంది, కానీ అలా చేయలేరు అనమాట. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కాబట్టి. నాకు చెప్పిన వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో అయితే చేయడం జరిగింది. మీరు ఈ వీడియోని ఒకటికి రెండు సార్లు చూడండి. ఒకసారి అర్థం కాదు, మళ్ళీ చూడండి, మళ్ళీ చూడండి, కానీ ఖచ్చితంగా అర్థమవుతుంది. ప్రయత్నించండి, ట్రై చేయండి. మీరు ఏదైనా అనుకోవచ్చు, నేను కుకింగ్ వీడియోస్ పెట్టాలనుకున్నాను, అవి పెట్టాలనుకున్నాను, ఏదైనా అనుకోవచ్చు. బట్ ఫస్ట్ స్టెప్గా మీరు సాంగ్స్కి అయితే వీడియోస్ అయితే పుష్ చేయండి. మీకు ఒక టైటిల్ ఎట్లా పెట్టుకోవాలి, ఎలా వాడాలి, ఏందనేది తెలిసిద్ది. డిస్క్రిప్షను, టైటిల్, ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి చిన్నగా తెలిసిద్ది అనమాట. ఇంత డీటెయిల్గా నాకు తెలిసి ఎవ్వరూ చెప్పుండరు. నేను ఈ వీడియో చేసింది ఎవరైతే యూట్యూబ్ చెయ్యాలి అని అనుకుంటూ కానీ వాళ్ళకి రాక ఆగిపోతూ ఉంటారో వాళ్ళ కోసమైతే ఈ వీడియో చేశాను అనమాట. మీరు ఒకటికి రెండు సార్లు చూడండి, మీరు స్టార్ట్ అయితే చేయండి. మీ గోల్ ఏదైనా ఉండొచ్చు, బట్ ఫస్ట్ అయితే ఇదైతే స్టార్ట్ చేయండి. ఫస్ట్ వీడియో అయితే అప్లోడ్ చేయండి సక్సెస్ఫుల్గా, మీరైతే ఒక హ్యాపీనెస్ అయితే పొందుతారనమాట. ఈ వీడియోకి మీరు ఏదన్నా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. కామెంట్ అంటే మాకు రాదు కదా టైప్ చేయడం అంటే, నేను చెప్పా కదా వీడియోలో కాపీ పేస్ట్. చాట్ జీపీటీకి వెళ్ళండి, అక్కడ మీరు ఈ వీడియోకి నేను ఈ కామెంట్ చేయాలనుకుంటున్నానని అక్కడ చెప్పండి చాట్ జీపీటీ, అది మళ్ళీ మీకు రిటర్న్ ఇచ్చిద్ది. దాన్ని కాపీ చేసి మన యూట్యూబ్కి వచ్చి పేస్ట్ చేయండి. మీరైతే స్టార్ట్ చేయండి. మనం ఇంకా పార్ట్ 2, పార్ట్ 3 కూడా చేస్తానన్నమాట. కంప్లీట్ ఒక యూట్యూబ్లో ఫుల్ లాంగ్ వీడియో మన ఓన్గా చేసి ఎడిట్ చేసి డబ్బింగ్ చెప్పి దాన్ని ఎట్లా అప్లోడ్ చేయాలని అది కూడా చెప్తాను. ఫస్ట్ అయితే మీరు ఈ వీడియో అయితే ఒక వీడియో అప్లోడ్ చేయండి, తర్వాత అయితే మీరు నెక్స్ట్ మనం ముందుకెళ్దాం అనమాట. I hope మీరు ఇదంతా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఎవరైతే స్టార్ట్ చేయాలని ఆగిపోయి ఇప్పుడు దాకా ఉంటారో వాళ్ళు ఒక్కళ్ళన్నా ఇప్పుడు నుండి స్టార్ట్ అవుతారు అనుకుంటున్నాను. మీరు ఎవరికన్నా ఈ వీడియో షేర్ చేయాలంటే షేర్ చేయండి, వాళ్ళకైనా యూజ్ అవుతుంది. సరే మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.